హాయ్ అండి, నమస్తే. Welcome to my channel allrounder Bhargavi. ఇవి పనికిరాని బట్టలు అనమాట. ఇది వాడని షర్టు, వీటితో పనికొచ్చే విధంగా నేను ఇప్పుడు మీకు తయారు చేసి చూపిస్తున్నాను ఒకటి. ఇవన్నీ చిన్న చిన్న పీసెస్ కదా, వీటిలన్నిటిని ఇవన్నీ టైలరింగ్లో మిగిలిన క్లాత్లే అనమాట. ఇది షర్ట్. ఈ షర్ట్ని ఇక్కడి నుంచి ఇక్కడికి ఈ విధంగా కట్ చేసుకోవాలి సమానంగా. అలానే షర్ట్ బటన్స్ ఇక్కడ ఇవి ఇలానే ఉంచేయాలండి. షర్ట్ బటన్స్ ఏమీ కట్ చేయకూడదు. ఇక్కడ లోపల ఒక షర్ట్ బటన్ అనేది ఉంటుంది ఎక్సెస్, అది కట్ చేసేసుకోవాలి. ఇవి వీటికన్నా వాడుకోవచ్చు అనమాట ఈ బటన్స్ని. అలానే కాలర్ దగ్గర, హ్యాండ్స్ దగ్గర కూడా బటన్స్ ఉంటాయి కదా, వాటిని కూడా కట్ చేసేసేయాలి. అలానే ఈ కాలర్ క్లాత్ని, హ్యాండ్స్ క్లాత్ని కూడా కట్ చేయాలి. ఇవి కొంచెం మందంగా ఉంటాయి కదా, అందుకని ఇవి ఏమన్నా క్లీన్ చేసుకోవటానికి చిన్న చిన్నగా టీవీ కానీ, కబోర్డ్స్ కానీ, కబోర్డ్ డోర్స్ కానీ క్లీన్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి. ఇప్పుడు ఈ క్లాత్లు అయితే కొంచెం పెద్దగా ఉన్న క్లాత్లు అయితే ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. మన ఇష్టమండి, ఇలా కట్ చేసుకుంటే కట్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఇవి పిల్లో కల కవర్ లాగా తయారు చేసి దాంట్లో పెడదామని చెప్పి, ఇవి కొంచెం మెత్తగా ఉంటుందని చెప్పి ఇలా కట్ చేస్తున్నాను. ఇవి ఇలాగా ముద్దలాగా ఉంటుందండి మనం పుల్ల కవర్లో పెడితే, కట్ చేయకపోతే. అందుకని వీలైనంత చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఈ టైలరింగ్లో మిగిలినవి ఎలాగో చిన్న పీసెస్గానే ఉంటాయి కాబట్టి అలానే ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు నేను వీటన్నిటిని ఒక కవర్లో పెడుతున్నాను అనమాట. ఇది ఇది కూడా కట్ చేసేసేయాలి. ఇది బ్లౌజ్ పీస్ అనమాట, హాఫ్ పట్టు బ్లౌజ్ పీస్. ఇవి ఇప్పుడు ఎవరి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి ఇలాంటి పీసెస్. సో ఈ రెండు వైపులా నేను జాయిన్ చేసేస్తున్నాను మిషన్ మీద. ఈ హ్యాండ్ ఎందుకో నేను ఆయిల్ కట్టెలకి పెడితే బాగుంటుందని చెప్పి ఈ పీస్ మాత్రం కట్ చేస్తున్నాను అనమాట. ఆయిల్ కట్టెలు మొత్తము చుట్టూ సాక్స్ మాదిరి, అంటే పౌచ్ మాదిరి వేయటానికి. సో దీన్ని కుట్టేసిన తర్వాత రివర్స్ చేసేసి ఆ కవర్లో ఇవన్నీ పెట్టేస్తున్నాను అనమాట. ఇవి మనం పిల్లో కింద వాడచ్చు, లేకపోతే పడుకున్నప్పుడు కాలు కింద ఎత్తు కింద పెట్టుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. కుషన్స్ మాదిరి కూడా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఈ క్లాత్లన్నీ మనం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేపాటికి మెత్తగా ఉంటుంది. సో ఈ విధంగా మొత్తం దీన్ని క్లోజ్ కూడా చేసేసి మిషన్ మీద స్టిచ్ చేస్తాను. దీనికి అటు ఇటు ఈ షర్ట్ని క్లోజ్ చేసేయాలన్నమాట స్టిచ్ చేసి. ఇప్పుడు ఈ బటన్స్ ఓపెన్ చేసి దీన్ని రివర్స్ చేసేసి ఈ పిల్లోని దీంట్లో పెట్టేసేస్తే సరిపోతుందన్నమాట. ఇలాగా పనికిరాని వాటిలతో పనికొచ్చే విధంగా తయారు చేసుకోవచ్చు. ఇవన్నీ రీయూజ్ చేసుకు రీయూజ్ చేశాను, అంటే ఇవేం పనికిరావన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీకు కనుక యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలానే షేర్ చేయండి. Thank you.